అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో సుగాలి ప్రీతి ఆ అమ్మాయిని కర్నూలులో కొంతమంది అనుమానాస్పదంగా చంపేశారని చెప్పేసి అప్పట్లో పెద్ద గొడవ జరిగింది. సో ఈ ఘటన జరిగి దాదాపుగా 2017లో జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా 2014లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. సో ఆ రెండేళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో 2019లో, అప్పటి నుంచి కూడా ఆయన మాట్లాడే ప్రతి సభల్లో కూడా సుగాలి ప్రీతికి న్యాయం చేశారా, సుగాలి ప్రీతికి న్యాయం చేశారా అని చెప్పేసి ఆయన బహిరంగ సభల్లో అనేక సార్లు చెప్పడం మనం చూసాం. అయితే నిన్న సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిగారు పవన్ కళ్యాణ్ అన్న, నువ్వు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఈ కేసుని సిబిఐ నీకు అప్పచెప్తా ఉన్నావు అని చెప్పేసి నాకు మాట ఇచ్చావు. ఈరోజు మరి మీరు అధికారంలో ఉన్నారు, మీరు కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చి ఈ కేసుని సిబిఐ దర్యాప్తు చేయాలని చెప్పేసి ఆ అమ్మాయి సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిగారు అయితే కోరడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏమంటా ఉన్నారంటే, నిన్న మాట్లాడుతూ ఆయన పళ్ళున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు. సో ఆ రోజు మేము ఇంత గట్టిగా పోరాడి ఇవన్నీ చేసాం, అయితే దానివల్లే మీకు మంచి జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆవిడ ఏమడుగుతుందంటే, మాకు న్యాయం చేస్తానని మీరు మాట ఇచ్చారు, మమ్మల్ని దాదాపుగా 4-5 సార్లు మీరు కలిశారని చెప్పేసి సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి చెప్తా ఉన్నారు. అయితే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతా, ఇది ఒక 5 ఎకరాల భూమి ఇప్పించాం, వాళ్ళ భర్తకి గవర్నమెంట్ జాబ్ ఇప్పించాం, ఇవన్నీ అని చెప్పేసి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. సో నిజంగా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబానికి 5 ఎకరాల భూమి ఇవ్వడం, వాళ్ళ భర్తకి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వడం, కొంత అమౌంట్ ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. అయితే వీళ్ళేదో ఈరోజు ఇచ్చినట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఆ అమ్మాయి అడిగేది ఒకటే, మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, మీరు నాకు న్యాయం చేయండి, దీన్ని సిబిఐతో దర్యాప్తు చేయించండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఏమంటా ఉన్నారంటే, సాక్ష్యాలు తారుమారులు అయిపోయాయి, సమయం ఎక్కువగా గడిచిపోయింది అనేసి ఆయన చెప్తా ఉన్నారు. సో నిజంగా ఏంటంటే ఆ రోజు మరి ఎన్నికల ప్రచారంలో ఈ విషయాన్ని ఎవరో వాడుకొని అంత విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే గట్టిగానే మరి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పేసి ఆయన ప్రతి బహిరంగ సభల్లో చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఎన్నికల ప్రచారంలో వాడుకున్నట్టుగానే మరి ఈరోజు మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక ఆ అమ్మాయికి న్యాయం చేయడానికి మీరు ఖచ్చితంగా ఫైట్ చేయగలగాలి. అలా చేయలేని వేళ ఏమవుతుందంటే ఖచ్చితంగా మీరు ఈ సుగాలి ప్రీతి అనే అంశాన్ని కేవలం మీ రాజకీయ స్వార్థాల కోసమే వాడుకుంటున్నట్టుగానే కనబడుతోంది. సో వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళ కుటుంబానికి 5 ఎకరాల భూమి, గవర్నమెంట్ జాబు, కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అది మేము ఒత్తిడి చేయటం వల్లే వాళ్ళు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ఏదో ఇచ్చినట్టుగానే చెప్తా ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే మాట ఇచ్చారు కనుక 5-6 సార్లు సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారిని కలిశారు కనుక వాళ్ళే ఆ సమస్యకి న్యాయం చేయగలిగింది కేవలం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు అయితే చెప్పడం జరిగింది. సో రాజకీయాల్లో ఏదో అంశం దొరికింది కదా అని చెప్పేసి.